తండా నుంచి ఒక 15 రోజుల క్రితమే ఏదైతే మియాపూర్ దగ్గర ఉన్నటువంటి నడిగూడ తండా, నడిగడ్డ తండాకెళ్ళి అక్కడ కూలి పని కోసం వెళ్ళడం జరిగినటువంటి కుటుంబం నుంచి అమ్మాయి బయటికి చాక్లెట్ల కని వెళ్తే మరి అదృశ్యమై 8 రోజుల తర్వాత శవమై తేలినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. పోలీస్ అధికారులు కూడా ఇలాంటి ఘటనలు జరగగానే, ఫిర్యాదు జరగగానే గస్తీ పెంచి దోషులను వెంటనే శిక్షించాల్సిన అవసరం ఉంది. నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వెంటనే పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ రోజు వరకు కూడా అసలు క్లూస్ అనేది దొరకట్లేవు అనేది అక్కడ స్థానికంగా మరి రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇది నిర్లక్ష్యం, ఇట్లా నిర్లక్ష్యం ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. మరి ఒక ఎస్టీ బాలిక గతంలో కూడా ఈ ప్రాంతంలో మేము 2-3 ఘటనలకు కూడా రావడం జరిగింది. మైనర్ బాలికలు కానీ మహిళల మీద గత కొన్ని సంవత్సరాల క్రితం కానీ ఇక్కడ గుట్టలలో కూడా అమ్మాయిని రేప్ చేసి చంపేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాము. ఇవన్నిటికి కూడా అంతం పలకాలన్నటువంటి లక్ష్యంతో వీటికి మూలంగా ఉన్నటువంటిది విచ్చలవిడిగా ఈ అత్యాచారాలు, హత్యలు చిన్న పిల్లల మీద ఇవన్నీ జరుగుతున్నాయి అంటే విచక్షణ కోల్పోయి దానికి మూలం గంజాయి, డ్రగ్స్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు గుర్తించే ఈరోజు వాటి మీద ఉక్కుపాదం మోపాలన్నటువంటి సంకల్పంతో అధికారులకందరికి కూడా ఎప్పటికప్పుడు పోలీసు అధికారులకు పూర్తి స్థాయిలో అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసి ఒక దిక్కు గ్రామాలలో ఉన్నటువంటి యువతను మరి వాళ్లకు అవేర్నెస్ ఇవ్వడము, మత్తులో ఉన్నటువంటి వాళ్ళను మనుషులుగా మార్చాలంటే వాళ్ళకు రెగ్యులర్గా మరి అవేర్నెస్ ఇవ్వాలి, మోటివేషన్ చేయాలి. మరి ఎక్కడెక్కడైతే అలాంటి గంజాయి మత్తులో ఉంటున్నారో లేకుంటే డ్రగ్స్ మత్తులో ఉంటున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ రోజువారీ కార్యక్రమాల మీద కూడా నిఘా పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఒక అడవిలోకి పోతే ఒక జంతువు మీద పడ్డట్టుగా ఒంటరిగా మీ పిల్లలు కనపడ్డా, లేకుంటే చిన్న పిల్లలు ఎక్కడ కనపడ్డా సంకలు ఎత్తుకొని పోయి 2-3 గతంలో కూడా 2-3 ఘటనలు కూడా చిన్న 3 ఏళ్ల పిల్ల సింగరేణిలో, మరి హైదరాబాద్లో కూడా 6 సంవత్సరాల మరి ట్రైబల్ అమ్మాయి, ఈరోజు కూడా మరి ఒక ట్రైబల్ బాలిక ఈ రకంగా జరిగింది. నిన్న కూడా మేము పెద్దపల్లిలో వెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా చిన్న పాప. కాబట్టి దీనికి మూలం ఏంటిదో ఆ మూలం మీదనే ఉక్కుపాదం మోపాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మేము పర్యటన చేస్తూ ఆ సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా తీసుకుంటున్నాం. దీనికి సంబంధించింది ఇంకా బయటికి రాలేదు. ఖచ్చితంగా అధికారులను కలెక్టర్ అక్కడ రంగారెడ్డి కలెక్టర్ గారిని అదేవిధంగా మిగతా అధికారులందరినీ కూడా ఆదేశించడం, తొందరలోనే రిపోర్ట్ ఇవ్వాలని. ఆ కుటుంబానికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఈ 2 రోజులలో నివేదిక తెప్పించుకొని ఏ రూపంలో వాళ్లకు కావాల్సినటువంటి, ఇప్పుడు ఇల్లు లేదు, ఇల్లు నిర్మాణం కానీ, వాళ్ళ తండ్రికి ఒక ఉపాధి అవకాశము, అదేవిధంగా ఉన్న అబ్బాయికి మంచి ఎడ్యుకేషను, వాళ్ళ కుటుంబం సాగడం కోసం కూడా కొంత ఆర్థిక వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చి తప్పకుండా సహాయం చేస్తాం. ఆ కుటుంబం పాపను కోల్పోయిన బాధలో ఉన్నారు కాబట్టి అందరం సపోర్టుగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా అందరం నివారించేందుకు ప్రతి ఒక్కరం ప్రభుత్వం.
10 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసానికి, అదేవిధంగా గిరిజన, దళిత, బహుజన కుటుంబాలకు ఆర్థికంగా ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల బతుకుదెరువు కోసం ఒక గిరిజన కుటుంబం హైదరాబాద్ బతుకుదెరువు కోసం కేవలం 3 రోజులు 4 రోజుల ముందే పోవడం, అదే అంతలోనే ఈ విషాదమైన సంఘటన జరగడం ఇది చాలా విచారకరం. అదేవిధంగా గత ప్రభుత్వం విద్యకు పేదోడిని దూరం చేయడం, విద్యను నిర్వీర్యం చేయడం, తండాల్లో గుడుంబాల్ని అదేవిధంగా క్వార్టర్ బాటిల్ని ప్రోత్సహించడం, మన బెల్ట్ షాపులు ప్రోత్సహించడం గత ప్రభుత్వం తీసుకున్న విధి విధానం వల్లనే ఇలా తండాలు, గూడాలు, మరి దళిత కాలనీలన్నీ ఆగమైనవి. నేను మా గిరిజన ప్రజానాయకానికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారికి మేము గత 3 రోజుల క్రితమే సీతక్క మేమంతా ఈ సంఘటన గురించి చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ కుటుంబం మరి ఇది ఒక ఏమన్నా ప్రత్యక్ష పరోక్ష ఏమన్నా పగ పెట్టుకొని ఎవరన్నా కావాల్సిన వాళ్ళు చేసిర్రా, లేకపోతే దూరం వాళ్ళు చేసిర్రా, లేకపోతే ముఠా ఏమన్నా చేసిందా, ఇది ఏం జరిగింది అనేది ఇంకా తేలాల్సిన నిజ నిర్ధారణ తేలాల్సిన అవసరం ఉంది. అక్కడ సీసీ ఫుటేజ్ లేకపోవడం వల్ల కొంత జాప్యమైన మాట వాస్తవం. కానీ ప్రతిరోజు సీతక్క నేను అక్కడ ఎస్ఐతోని సీఏతోని మేము వాకప్ చేస్తూనే ఉన్నాం. మంత్రి గారు కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో రంగారెడ్డి, మహబూబాద్ రెండు జిల్లాల మరి అధికారులతోని రోజు వాకప్ చేస్తూనే ఉన్నాం. తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. ఇది ఎవరి కోసమో కాదు, ఇది మన బిడ్డ, ఒక పేదోడి కడుపు మంటకు మేము ఈరోజు పరామర్శకు వచ్చినాం. తప్పకుండా వారికి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వారి కుటుంబంలో ఒకరికి మరి ప్రభుత్వ పరంగా ఒక ఉద్యోగ భరోసా, అదేవిధంగా వారి సోదరుడు 9వ తరగతి చదువుతున్నారు, వారికి ప్రభుత్వ విద్యను రెసిడెన్షియల్ స్కూళ్ళలో అందించే విధంగా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం కూడా కొంత కొంత మేము చేయడం జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు తప్పకుండా దీని మీద విద్య మీద ఎంత శ్రద్ధ చూపిస్తున్నామో ఈ నేరాలు జరగకుండా కూడా అంతే శ్రద్ధ ఉంటుంది. దీని మీద ఎలాంటి సందేహాలు అవసరం లేదు. కానీ తండాల్లో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పిల్లల్ని చదివించే దశలో మీరందరూ కొంచెం ఏకం కావాలి. పిల్లల్ని విద్యకు దూరం చేయకండి. గత ప్రభుత్వాలు కుల వృత్తుల వైపు పందులు మేకలు వైపు తిప్పుదాం అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి రోజే మరి 2 జతల యూనిఫామ్, టెక్స్ట్ బుక్కులు, నోట్ బుక్కులు అన్నీ అందించి బడి బాటను ఆర్భాటంగా ప్రారంభించిన తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో ఒక నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించి మంచి భవిష్యత్తు ఉన్న పౌరులను ఈ రాష్ట్రానికి, దేశానికి అందించే ఒక ముఖ్యమైన లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ డోర్నకల్ నియోజకవర్గం కూడా అక్క ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రజలకు భరోసా కోసం అక్కని తీసుకోవడం జరిగింది. తప్పకుండా న్యాయం.